డోన్‌ను కర్నూలు జిల్లాలో కలపాలని సీపీఐ పార్టీ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు డోన్ నియోజకవర్గాన్ని కర్నూలు జిల్లాలో కలుపుతామని ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి హామీ ఇచ్చి మర్చారని ఆక్షేపించారు. ఇచ్చిన మాటను నిలుపుకొని ప్రజల కోరికను నెరవేర్చాలన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతామన్నారు. ఎన్నికల హామీల అమలుపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు.
నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి నంద్యాల జిల్లా కేంద్రానికి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డోన్ ప్రాంతాన్ని మేము నా కర్నూలులో కలుపుతామని ఎన్నికల జరిగినటువంటి సందర్భంలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేదా అప్పటి శాసనసభ సభ్యుడిగా ఏ పోటీలో ఉన్నటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఇప్పటి శాసనసభ్యుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల సభలోనే డోన్ పాత బస్టాండ్ నందు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఏమి, నేను ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏర్పడితే కర్నూలు జిల్లాలో డోన్ నేను కలుపుతాను, నియోజకవర్గాన్ని కలుపుతానని. కానీ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. గెజిట్ నోటిఫికేషన్లో ఎక్కడ కూడా డోన్ను ఊసేలేదు. లేదా డోన్ నియోజకవర్గంలో జలదుర్గాన్ని మండలంగా చంద్రబాబు నాయుడు ప్రకటించాడు, జలదుర్గంలోనే జలదుర్గాన్ని మండలం చేస్తామని, దాని మీద ప్రకటన లేదు. లేదా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పదే పదే గౌరవనీయులు సూర్యప్రకాష్ రెడ్డి గారు నెల క్రితం కూడా ఖచ్చితంగా డోన్ను కర్నూలు కలుపుతుంది, నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పారు. కానీ ఈరోజు లేదు. ఈ దీనిపైన స్పష్టంగా ఆయన వైఖరి చెప్పాలని మేము సిపిఐగా ఈరోజు కోరుతా ఉన్నాం, ప్రజానికం కూడా కోరుతా ఉంది. ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి గారి మీద కానీ వాళ్ళ తండ్రి విజయభాస్కర్ రెడ్డి గారి మీద డోన్ ప్రజానికానికి మంచి సదాభిప్రాయం ఉంది కాబట్టి తక్కువ టైం వచ్చినా శాసనసభ్యులుగా ఎలక్ట్ చేశారు. మళ్ళీ అట్లాంటి ప్రజానికానికి మాట ఇచ్చినప్పుడు ఆ మాట ఏమైంది?